హలో అండి, నేను doctor Sarath Chandra Gorantla, consultant medical gastroenterologist, hepatologist and advance therapeutic endoscopist. So ఈ వీడియోలో మనం గ్యాస్ట్రిక్ బెలూన్స్ని ఎవరిలో వేస్తాము, వేయించుకున్న వాళ్ళు ఎలాంటి ఆహారపు అలవాట్లు పాటించాలి అండ్ ఎంత బరువు తగ్గుతారు మొదలైన వాటి గురించి తెలుసుకుందాం. ప్రీవియస్ వీడియోలో అసలు ఈ గ్యాస్ట్రిక్ బెలూన్ అనే ప్రొసీజర్ ఎలా చేస్తారనే దాని గురించి తెలుసుకున్నారు. సో ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీరు మళ్ళీ చూడాలనుకుంటే కింద లింక్ని మీరు క్లిక్ చేయడం ద్వారా మీరు ఆ వీడియోని చూడవచ్చు. సో ఈ గ్యాస్ట్రిక్ బెలూన్ అనేది మనము ఎవరిలో ఇండికేటెడ్ అంటే ఎవరైతే ఉండాల్సిన బిఎంఐ అంటే వెయిట్ కంటే కూడా ఎక్కువ ఉంటారో, అంతేకాకుండా వాళ్ళకి కొన్ని ఒబేసిటీ వల్ల వచ్చే హెల్త్ ప్రాబ్లమ్స్ లైక్ మనకి డయాబెటీస్ కానీ, హైపర్ టెన్షన్ కానీ, లేకపోతే అబ్స్ట్రక్టివ్ స్లీప్ యాప్ని అంటారండి, అంటే గురక, ఈ గురక రావడం కానీ, లేకపోతే మోకాళ్ళ నొప్పులు, లేకపోతే అధిక బరువు వల్ల వచ్చే మల్టిపుల్ ప్రాబ్లమ్స్, ఇలాగా మల్టిపుల్ ప్రాబ్లమ్స్తో ఫేస్ అవుతున్న వాళ్ళకి ఇది ఒక సేఫెస్ట్ ఆప్షన్ అండి. సో ఇది మనం ప్రొసీజరు ఇంతకుముందు చెప్పుకున్నట్టు చిన్న డే కేర్ ప్రొసీజర్ అండి. చేయించుకున్న తర్వాత పేషెంట్స్ ఫస్ట్ అడిగే క్వశ్చను ఎంత బరువు రెడ్యూస్ అవుతారు. సో దీనికి ఆన్సర్ వచ్చేసరికి at least fifteen to twenty kgs అండి. అది కూడా ఫస్ట్ వన్ టూ మంత్స్లోనే ఆ రిజల్ట్ అనేది వాళ్ళు అచీవ్ చేయగలుగుతారు. సో ఈ గ్యాస్ట్రిక్ బెలూను ఎలా పనిచేస్తుందో అంటే మనకి కడుపులో ఒక స్పేస్ ఆక్యుపై చేయడం ద్వారా మనం తిన్న ఆహారం అనేది కొంత తినగానే కడుపు నిండిపోవడము, అండ్ పొద్దున్న తిన్న ఆహారం కడుపులో నిండిపోవడం వల్ల ఆకలి కాకపోవడము, ఇలాగ న్యాచురల్గా మనకి ఎఫెక్ట్ అనేది చూపిస్తుంది. సో ఫస్ట్ వన్ వీక్ ఖచ్చితంగా పేషెంట్స్ లిక్విడ్ డైట్ మీద ఉండాలండి. సో మనము ఆ లిక్విడ్ డైట్ ఎలాంటి ఫస్ట్ డే ఎలాంటి లిక్విడ్ డైట్ తీసుకోవాలి, సెకండ్ డే ఎలాంటి లిక్విడ్ డైట్ తీసుకోవాలి, ఒక డైటీషియన్ ద్వారా మనము వాళ్ళకొక చార్ట్ రూపంలో ఆ డైట్ అనేది మనం ఇవ్వగలుగుతాం. అండ్ రెండోది, ఈ గ్యాస్ట్రిక్ బెలూన్ వేయించుకున్నప్పుడు కొన్ని మల్టీవిటమిన్స్, కొన్ని యాంటాసిడ్స్ అనేది వాడాల్సిన అవసరం ఉంటుంది. అండ్ ఈ ప్రొసీజరు చాలా సింపుల్, మనం ఈజీగా endoscopy ద్వారా లోపలికి బెలూన్ అనేది ఇన్స్టాల్ చేయగలము. అది అట్ the same time ఒకవేళ పేషెంట్ కనుక కంఫర్టబుల్గా లేరు, వాళ్ళకి దానివల్ల ఏమైనా ఇబ్బంది కలుగుతుంది అంటే అంతే సింపుల్గా మన endoscopy ద్వారా దాన్ని రిమూవల్ కూడా చేయొచ్చు, ఎలాంటి కాంప్లికేషన్స్ లేకుండా. అండ్ ఈ గ్యాస్ట్రిక్ బెలూన్ అనేది వేసిన తర్వాత ఫస్ట్ ఫార్టీ ఎయిట్ అవర్స్ కొంత డిస్కంఫర్ట్, కొంత హెవీనెస్ అనేది పేషెంట్స్ కంప్లైంట్ చేస్తూ ఉంటారండి. ఈ first forty eight and seventy two hours మనం కనుక పేషెంట్కి మనం మోటివేట్ చేసి మనం వాళ్ళు అది ఆ ఫేజ్ కనుక దాటేస్తే ఇది చాలా ఈజీగా వాళ్ళు దీన్ని అడాప్ట్ చేసుకోగలరు, బాడీ కూడా రెస్పాండ్ అవుతుందండి. ఒకవేళ అవసరమైతే ఈ first forty eight and seventy two hours మాత్రం కొంతమందికి మనం కొన్ని ఇంజెక్షన్స్ అండ్ సెలైన్ లాంటివి పెట్టాల్సిన అవసరం వెరీ రేర్గా అవసరం పడుతుంది. సో ఈ గ్యాస్ట్రిక్ బెలూన్స్ని మనం యూజువల్గా త్రీ టు సిక్స్ మంత్స్ వరకు అడ్వైస్ చేస్తామండి. సో చాలా చాలా గుడ్ రిజల్ట్స్ చూస్తాము అండ్ వెరీ సింపుల్ అండ్ ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కాంప్లికేషన్స్ లేవు కాబట్టి పేషెంట్స్కి ఎవరైతే బాగా మోటివేటెడ్ పేషెంట్స్ ఉంటారో వాళ్ళకి ఇది వెరీ అడ్వైజబుల్ ప్రొసీజర్గా చెప్పుకోవచ్చు. ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe my channel Gastrologix.